అనంతపురం జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీసుల వైఖరి అందరినీ ఆకర్షిస్తోంది. ట్రాఫిక్ పోలీసులంటే నిబంధనల పేరిట జేబులోని డబ్బు కాజేస్తారనే వాహనదారుల భావన. అయితే రోడ్లపై ట్రాఫిక్ పోలీసులు కనిపించగానే మరో మార్గం వైపు వాహనదారులు వెళ్ళిపోవటం మనము గమనిస్తూనే ఉంటాం. అనంతపురం ట్రాఫిక్ పోలీసులు మాత్రం భిన్నంగా ఆలోచించి హెల్మెట్ పెట్టుకుని వారికి పూలను అందించారు. హెల్మెట్ ధరించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అలాగే హెల్మెట్ యొక్క ఉపయోగాన్ని ప్రజలకు వివరించి తెలియజేశారు. ట్రాఫిక్ పోలీసుల వైఖరి పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హెల్మెట్ ధరించకుండా టూ వీలర్స్ నడపడం వలన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పేసి తెలియజేసే అవగాహన కార్యక్రమం ఇప్పుడు ప్రజెంట్ మనం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం అయితే మనకు టౌన్ లిమిట్స్ పరిధిలోన హెల్మెట్ ధరించకపోవడం వల్ల ఎటువంటి మరణాలు సంభవించలేదు. కానీ టౌన్ నుంచి పల్లెలకు వెళ్ళే వాళ్ళు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగరీత్యా రావడం కానీ, లేదంటే హాస్పిటల్, లేదంటే మరో జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి మరో పని మీద రావడం వాళ్ళు వాళ్ళు వాళ్ళ విలేజెస్కి వెళ్ళేటప్పుడు రోడ్డు ప్రమాదానికి గురైపోయి చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు అవగాహన రావడం కోసం మనం ఇప్పుడు ఫైన్లు విధించడం వల్ల హార్ష్గా ఉంటుందని చెప్పేసి కొద్దిగా అవగాహన రావాలి వాళ్ళ జనాల్లో అని చెప్పేసి ఈ అవగాహన కార్యక్రమం కల్పిస్తున్నాము. దీనికి అందరికీ మన సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. హెల్మెట్ ధరించకుండా టూ వీలర్స్ నడపడం వలన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పేసి తెలియజేసే అవగాహన కార్యక్రమం ఇప్పుడు ప్రజెంట్.